Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు నేను చాలా యూస్ఫుల్ వీడియో అని చెప్పుకోవాలన్నమాట. నేను రీసెంట్గా ఒక బ్లెండర్ అంటే bullet juicer mixer అనేది అన్బాక్సింగ్ పెట్టినప్పుడు చాలామంది చూసారు. సో బట్ అది అన్బాక్సింగ్ అయితే చూపించాను, కానీ అది ఎలా యూజ్ చేయాలి, అసలు అది ఎలా యూజ్ అవుతుంది, ఎలా గ్రై బ్లెండ్ అవుతుంది, ఏది ఎలా మిక్స్ అవుతుంది అనేది మీరు చూడాలి కదా. సో ఆ రివ్యూ అనేది, దాని యూజెస్ అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకెందుకు లేట్, మరి ఆ వీడియో అయితే చూసేయండి, బ్లెండర్ ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేది.
దీంతో పాటు మనకి త్రీ జార్స్ అనేది వచ్చాయన్నమాట. అండ్ అలాగే టూ బ్లెండర్స్ అయితే మనకు ఉంటాయి. ఇంకా వచ్చేసి ఒక అంటే మనం సర్వ్ చేసుకున్నప్పుడు ఉంచుకోవడానికి అలా అనమాట. ఒక్కొక్క దానిపైన వెట్ గ్రైండింగ్ అని రాసి ఉంటుంది అండ్ ఇంకొక దానిపైన డ్రై గ్రైండర్ అని రాసి ఉంటుంది అనమాట. సో ఇలా పేస్ట్లు అవి చేసేటప్పుడు వెట్ గ్రైండర్ని యూజ్ చేయాలి అండ్ పౌడర్స్ అలాంటి వాటికేమో డ్రై గ్రైండర్ని యూజ్ చేయాలి. అంటే జార్స్ కిందన మనకి బ్లేడ్స్ ఉన్నాయి కదా అవన్నమాట. ఇప్పుడైతే నేను సో మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇందులో నేను అల్లం వెల్లుల్లి, ఇంకా జీరా, ధనియాలు, గసగసాలు ఇవన్నీ వేసి మొత్తానికి నేనైతే మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బ్లెండర్ ఈ బ్లేడ్స్కి మీరు ఆ త్రీ జార్స్లో ఏ జార్ అయినా మీరు పెట్టుకొని బ్లెండ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఇలా ఫిక్స్ చేసిన తర్వాత మనం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్గా మనం మిక్సీ పట్టేటప్పుడు మూత పట్టుకొని మిక్సీ పడతాం కదా, సో అది అలవాటు అయిపోయి నేను పట్టుకున్నాను, కానీ దాన్ని అయితే మనం పట్టుకోవాల్సిన పని లేదనమాట. జస్ట్ ఆన్ చేస్తే సరిపోతుంది. అయితే నేను నోటీస్ చేసిన పాయింట్ ఏంటి అంటే, మనము ఇందులో వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేస్తే మంచిగా బ్లెండ్ అవుతుంది అనమాట. వితౌట్ వాటర్ ఇది బ్లెండింగ్ అనేది బాగాలేదు. సో కొంచెం వాటర్ యాడ్ చేసి మనం పెట్టగానే వన్ మినిట్లో మనకి మొత్తం ఎంత క్వాంటిటీ అయినా సరే మంచిగా పేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇలా మీరు అంటే మనం స్మూతీస్కి మోస్ట్లీ మనం ఐస్ క్యూబ్స్ కానీ వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. అండ్ ఆనియన్ పేస్ట్ అనుకోండి, ఆనియన్సే మనకి మామూలుగా పేస్ట్ చేస్తే గ్రైండ్ అయిపోతాయి కదా, బట్ వాటర్ యాడ్ చేయకుండా ఇందులో కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట.
సో ఆ విధంగా నేను ఒక పాయింట్ నోటీస్ చేశాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటిలో మనం ఎలాగో కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తాము, బట్ ఆనియన్ పేస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేయకుండా పేస్ట్ చేయాలంటే కొంచెం కష్టమే అనమాట. సో పేస్ట్ అయితే సూపర్గా అయిపోయింది అనమాట, సూపర్గా బ్లెండ్ అయింది. సో నేను ఆనియన్స్ని కూడా వేసి మీకు చూపిస్తాను చూడండి. ఇది వెట్ గ్రైండింగ్ బ్లేడ్. సో ఇది మాత్రం మర్చిపోకూడదు, ఒకదానికొకటి ఒకటి పెట్టాము అంటే మళ్ళీ అది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా నేను బిగ్ జార్ ఉంది కదా, సో అందులో వేసాను ఆనియన్స్. చూడండి చాలా కష్టంగా అయ్యిందనమాట. అంటే వితౌట్ వాటర్ ఇది కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. అండ్ కొంచెం వాటర్ యాడ్ చేస్తే వెంటనే బ్లెండ్ అయిపోతుంది అనమాట. సో ఆనియన్స్ నేను ఏం చేశానంటే వాటర్ యాడ్ చేస్తే బాగోదు కదా, సో వన్స్ మళ్ళీ ఆఫ్ చేసి వాటిని అటు ఇటు రొటేట్ చేసి పెట్టాను. ఫైనల్లీ అయ్యిందిలేండి, కాకపోతే కొంచెం కష్టం అనమాట అంతే. సో ఇలా ఆనియన్ పేస్ట్ అయితే సూపర్గా అయిపోయింది. Then next మనం మిల్క్ షేక్ అయితే చేద్దాము. సో మిల్క్ షేక్స్ ఎలా వస్తున్నాయి ఇందులో జ్యూసెస్ కానీ అది కూడా మీరు ఇందులో చూడొచ్చు అనమాట. మిల్క్ షేక్స్ నేను ఏంటంటే కర్బూజాని పీసెస్ చేసుకుని మీరు స్టోర్ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో ఎన్ని నెలలైనా ఏం కాకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో వాటిని కొన్ని పీసెస్ వేసాను అండ్ షుగర్ కూడా యాడ్ చేశాను. అండ్ మిల్క్ షేక్స్లో మనం ఐస్ మిల్క్ క్యూబ్స్ వేయాలన్నమాట. సో మిల్క్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ అవుతుంది కదా. అండ్ కొంచెం వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి దీనికి ఫిట్ చేసి ఆన్ చేస్తే మనకి జస్ట్ వన్ మినిట్లో smoothie and sorry milk shake అనేది రెడీ అయిపోయింది అనమాట. మిల్క్ షేక్స్ కానీ then juices కానీ అండ్ ఇంకా ఏమంటారు పౌడర్స్ కానీ చాలా బాగా అవుతుందన్నమాట. సో అందుకే మీకు అసలు ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది డెఫినెట్లీ షేర్ చేసుకోవాలని చెప్పి నేను షేర్ చేస్తున్నాను అనమాట. మిల్క్ షేక్ అంటే దాంతోపాటు combination ice cream with chocolate syrup చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ఎందుకు బయటే అలా తాగాలని ఏముంది, ఇంట్లో కూడా మనం బయట ఉన్నట్టే చేసి ఇంట్లో ఇచ్చామంటే చాలా హ్యాపీగా తింటారు తాగుతారనమాట. సో అదనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. Then next వచ్చేసి చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీకి ఏంటంటే సాల్ట్, వాటర్ కావాల్సినంత, అంటే మనకి ఎంత బల్చగా కావాలి అండ్ చట్నీ ఎలా కావాలి అంత వాటర్ని కూడా యాడ్ చేసేసి మూత ఫిక్స్ చేసేసి నేను బ్లెండ్ చేశాను అనమాట. చట్నీ కూడా సూపర్గా వన్ మినిట్లో కంప్లీట్ అయిపోయింది. సో అలా అనమాట. ఏదైనా సరే ఇది మనం ఓన్లీ వన్ మినిట్ మాత్రమే రన్ చేయాలి. అంత అంతగా ఇంకా అవ్వలేదు, అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇన్ కేస్ ఏమన్నా అవ్వలేదు అనిపిస్తే ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ అప్పుడు వన్ మినిట్ ఆన్ చేసుకోవాలన్నమాట. అండ్ కొన్ని రూల్స్ అయితే ఉంటాయి కదా, సో పాటించాల్సినవి ఉంటాయి కదా మనం యూజ్ చేసేటప్పుడు, ఇవి కూడా మెన్షన్ చేసి ఉందన్నమాట. Then next వచ్చేసి హీట్కి సంబంధించినవి ఏమి కూడా ఇందులో మనం బ్లెండ్ చేయకూడదు. సో అదొకటి అనమాట.
ఇప్పుడు వచ్చేసి చూడండి, డ్రై బ్లేడ్ అనేది నేను ఫిక్స్ చేసి చూపిస్తాను. డ్రై బ్లేడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ నేను ఏంటంటే ఆ రైస్ని ఒక పూర్తిగా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ అవుతుందా లేదా, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చూద్దాం పౌడర్ అనేది పూర్తిగా అయిపోతుందా అనేది. సో ఇలా వదిలేస్తే పూర్తిగా పౌడర్ మెత్తగా అయిపోతుంది అనమాట, పిండిలాగా. బట్ ఇక్కడ నేను వేపుడు జావ కోసం నేను రైస్ని బ్లెండ్ చేస్తున్నా. So fifty percent seventy percent వరకు బ్లెండ్ చేసి ఆఫ్ చేసేసాను అనమాట, అంటే నూకలాగా చూడండి ఈ విధంగా. అండ్ పౌడర్స్ చూస్తే మీరు పక్కన చూడొచ్చు, ధనియా పౌడర్ ఎంత మెత్తగా అయ్యిందో. సో ఇది ఈ bullet juicer mixer review అనేది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని అండ్ సబ్స్క్రైబ్ కూడా చేస్తారని. Thanks for watching and keep watching my channel.